Good evening friends, welcome to my channel. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? మా husband గారు అయితే క్యాంటీన్కి వెళ్ళి నేను పెట్టిన లిస్ట్ మొత్తం తీసుకొచ్చారనమాట.
ప్రవీణ్ గారు క్యాంటీన్కి వెళ్ళేసి చూశారు కదా, ఇవన్నీ తీసుకొచ్చారనమాట.
అవే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా ఏమేమి తీసుకొచ్చారు అనేది చూసేసేద్దాం.
సో ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చారు అనేది నేనైతే తీసి చూపిస్తాను మీకు. ఓకే, ఇవి వచ్చేసి ధనియా, ఆర్గానిక్ కొరియాండర్ హోల్ అనమాట, అండ్ పౌడర్.
పౌడర్, షాంపూ ఉంది, ఎక్స్ట్రా తెచ్చిండు.
ఎస్, నేను యూజ్ చేసేది ఇదే అనమాట, హిమాలయ డాండ్రఫ్ షాంపూ. ఒక మా అత్త ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
చూడండి, ఇవి రెండు.
2 అనమాట ధనియా పౌడర్స్. అండ్ ఎస్, బ్రషెస్, ఇంకా this is gentle hand wash అనమాట ఇది.
Sanitizer,
Okay,
tissue,
and this is tissues. Yes, ఇది వచ్చేసి లాస్యకి హార్లిక్స్ అనమాట. సో చాలా అంటే చాలా ఏమంటారు, తను ఎక్కువ మిల్క్ ఇచ్చేటప్పుడు మిల్క్ ఒక్కటే తాగట్లేదు, అందుకే హార్లిక్స్ తీసుకొచ్చాము. ఇవి అగరబత్తీలు, అగరబత్తీలు not సుసురుబత్తీలు, ఫర్ పూజకి.
సుసుబత్తి, agarbatti, 4 4.
Keep there.
This is 3.
Oh, 3 coriander. And this is paste. Yeah, this is oil Nihar అనమాట.
Oil,
ఇది మా సిస్టర్ యూజ్ చేస్తారు actually, తనకి బాగా హెయిర్ రిగ్రోతింగ్ బాగుంటుంది అనమాట.
paste,
And one more paste.
paste, one more. Soap. 1 2 3 4 5, 5 soap.
4 5. Yes, and this is lizard
6 soaps.
Lizol.
6 soaps.
Yes, 6.
మా ఇది ఉంది కదా, ఇది ఉంది కదా.
లేదు, నేనే తెమ్మన్నానులే.
ఎందుకు ఉందా?
సాక్సెస్
అది లేదా? లేదా అదే లేదా?
తీ. ఇది వచ్చేసి Henko.
ఒక్క నిమిషం, స్టాప్ చేయి, స్టాప్ చేయి.
Oh yes, I forgot it.
Daddy
This oil Sun Drop అనమాట. ఇది 2 litres.
Shoe for boys.
Next, yes, socks. Socks is this one.
Sorry,
ఎంత? 138.
మీకోసం క్రీమ్స్ తెచ్చి sir.
ఇది soap powder.
Paste 2.
One more 2 పేస్టా? Oh yeah, this is tea powder. Tea, chai.
For me biscuits.
Wow, నీకు లంచ్కి బ్రేక్కి పెడుతుంటాను డైలీ ఒకటి.
Only lunch పెట్టు, బ్రేక్ కాదు.
ఒకటే రోజు కంప్లీట్ చేయకు, అసలు ఓపెన్ చేయొద్దు. This is for Lasya,
First we'll use this one.
vanilla flavour.
First we'll use this one.
This one also
Ma, first we'll use this one.
biscuits.
Next that one.
Okay, ఇవి బిస్కెట్స్ అనమాట. This one dish వాషెస్కి lime. Okay, rail and hand wash. Yes, Dettol.
Two soaps.
Yes, this is మామ్కి మమ్మీకి 42 rupees. Yes.
Soaps.
Yes.
5 soaps.
Okay, that's it. Oh, basal సోప్లో. Yes.
Powder?
Powder, small powder also.
Yes, big powder.
Big powder, small powder. Yes.
For my mother cream.
Wow, I was searching scrub. This is mine.
Favorite.
Haricot scrub with honey and walnut. Skin care. Thank you. What is the cost? 125. Yes. That's it.
See.
Wow, biscuits.
Next. Click, look at that.
Oh, one more oil. Ah, okay.
Finish that.
మెల్లిగా.
I'll take my thing. Then my mother will take and keep off somewhere. This is my thing. One more. There.
You put your things here.
My things I have in here.
అది బాత్రూమ్ ఉంటుంది.
ఒకటి ఇంకొకటి ఆ బెడ్రూమ్ ఒకటి, ఒకటి మా ఒకటి తీస్తున్నా, మా ఒకటి తీస్తున్నా, ఒకటి అత్త ఒకటి అయిపోతాయి. అత్త అన్ని వేసుకుంది.
నేనే ఇచ్చిన, ఆడ పెడుతుంది.
ఇది ఎందుకు అత్త? అన్ని వేసుకోబోతా. సోప్స్, టూ సోప్స్ ఆడ
ఇలా స్పేస్ ఉండదు, అందుకు ఇలా కొన్ని పెట్టుకోవాలి, అన్ని తీసుకెళ్ళాలి చేస్తుంది. ఇలా మనకి దానికి స్పేస్ లేదు.
ఇది రెండు పెట్టాలి, ఇది తీసుకున్నాను.
ఇది అన్ని ఇచ్చి అందులోనే స్పేస్ లేదు.
మనం మూడు ఉన్నాయి అత్త. ఒకటి పెడదాం.
మమ్మీ వేసే మమ్మీ. మమ్మీ
సుసు.
అందులో వేసి. మమ్మీ ముట్టుకోకూడదు.
ఎందుకు?
Stomach pain. ఒక్కొక్క రూమ్లో అయ్యో కాడ. Hope you all are like this video. If you like this video, please don't forget to like, share, comment and subscribe to Swapna from Bangalore Vlogs.
See my mother.
Until then, take care. Bye bye. Have a nice day. Keep watching my channel. Bye.
చూసారు కదా, ఈ విధంగా అయితే నేను కొన్ని ఇక్కడ అండ్ అలాగే కొన్ని వచ్చేసి మా మామయ్య రూమ్లో అయితే కొన్ని నీట్గా సర్దేశామన్నమాట.
Wow, fish. Fish fry.
ఇంకా నైట్కి వచ్చేసి మేము fish fry అనమాట.
Are you happy? You like fish fry?
Lasya కోసం fish fry with white rice.
Yes, I like so much.
Oh, you are
So
తనకి ఈ కాంబినేషనే
having?
I made one phone.
ఇష్టం అనమాట.
See,
ఏం కర్రీ అయితే యాడ్ చేసుకోదు.
<laughs> Don't do like that, mommy.
I
What that? I'll go and I'll watch, okay?
మా husband గారు fish fry చేస్తున్నారు, స్పెట్స్ పెట్టుకొని.
మా husband గారు fish fry చేస్తున్నారు స్పెట్స్ పెట్టుకొని.
Wow, what a look యార్, look.
What a look యార్, what a look.
Give thumbs up.
Give thumbs up.
So sweet of you. ఎన్ని చేశారు?
So sweet of you. ఎన్ని చేశారు? ఎస్.
ఓకే.
ఓకే.
ఇక్కడైతే ఇంకా నేనైతే ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఆకు కర్రీ చేశారనమాట. ఆకు కర్రీ విత్ ఇంకా husband గారు అయితే fish fry చేశారు కదా, అది అయితే ఇప్పుడు నేనైతే తినేస్తున్నాను. చాలా టేస్టీగా యమ్మీగా ఉండిందనమాట. మన బ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఈ విధంగా అయితే నేను నా డే బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ బ్లాగ్ అయితే మా husband నాకైతే ఒక సర్ప్రైజ్ ఇచ్చారు. నేను కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. అవి నెక్స్ట్ బ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకుంటాను డెఫినెట్గా. ఓకే, ఇక్కడైతే ఇప్పుడైతే నేను ఒక శారీ అయితే కట్టుకున్నాను. అసలు ఎందుకో కట్టుకోబుద్ధి కావట్లేదు అనమాట. యాక్చువల్లీ ఇది నేను 2000 పెట్టి తీసుకున్నాను. కానీ ఏమైంది అంటే అసలు ఎందుకో తెలీదు, బ్లౌజు స్టిచ్చింగ్ చేయించాను, బట్ అది అస్సలు సెట్ కాలేదనమాట. ఎలాగో అనిపించింది. అందుకే ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ అయితే వేసుకొని నేనైతే చూస్తున్నాను ఎలా ఉంటుంది అనేసి. చాలా బాగుండింది. బట్ అదే అనిపించింది, ఇంత కాస్ట్లీ శారీ కట్టుకోకుండా పక్కకు అలా పడేసి ఎందుకు ఇలా చేశాను అని. ఏదైనా కానీ మీరు గమనించండి, 50% మనం కట్టుకునే విధానం శారీలో ఉంటే 50% బ్లౌజ్కే క్రెడిట్ పోతుందన్నమాట.
చూడండి, బ్లౌజ్ అయితే కుట్టించాను ఈ శారీది.
అండ్ అలాగే ఇక్కడైతే నేను బ్యూటిఫుల్ శారీ కోసం స్టిచ్చింగ్ చేయించాను బ్లౌజు.
సో ఈ విధంగా ఉందన్నమాట బ్లౌజ్.
చూడండి ఎంత బాగా స్టిచ్చింగ్ చేశారంటే చాలా బాగా కుట్టారనమాట. I'm so happy. చూపిస్తాను శారీ అంతా కూడా చూడండి. ఒకసారి నేను ఇలా వేసుకొని చూస్తున్నాను అనమాట ఎలా ఉంటుంది అనేసి.
హే హాయ్, ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఏంటో తెలుసా?
చాలా లైక్ అయింది నాకైతే.
నేనైతే ఒక బ్యూటిఫుల్ శారీని అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఆ బ్యూటిఫుల్ శారీ నాకైతే మా మమ్మీ గిఫ్ట్ చేశారనమాట. సో ఈ శారీ కనుక మీకు నచ్చుతుంది, నాకైతే నచ్చింది, మీకైతే నచ్చుతుందో లేదో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి శారీని అయితే చూసేద్దాం. Let's get into the video.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మా మమ్మీ నాకు పెట్టిన శారీ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ అలాగే నేను ఈరోజు ఈ శారీకి ఏమంటారు ఫాల్ వేయించి అండ్ అలాగే బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించాను, చూపిస్తాను మీకు. ఓకే చూడండి, శారీ ఇదే అనమాట. అసలు ఎంత బాగుందంటే చాలా అంటే చాలా నచ్చింది నాకు. బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చాలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేశారనమాట. ఇక్కడ ఇప్పుడే తీసుకొచ్చారు. ఆ ఎక్సైట్మెంట్ నేను మీతో షేర్ చేసుకోవాలి అనేసి ఈ శారీ చూపిస్తున్నాను. చూడండి ఇలా ఉందన్నమాట. మొత్తం నేను ఫోల్డ్ చేసి చూపిస్తాను మీకు. ఓకే, మనకిది ఒక బాక్స్లో వచ్చింది. 1 సెకండ్. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదే అనమాట శారీ. బార్డర్ వచ్చేసి చాలా పెద్దగా వచ్చింది. అసలు ఎంత బాగుందంటే నా లుక్కే చేంజ్ అయిపోయింది అనమాట ఈ శారీ కట్టుకుంటే. నేను పిక్స్ ఒక 2 తీసుకున్నాను, అవి అయితే నేను సైడ్లో లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇక్కడ కూడా ఫిట్ చేస్తాను డెఫినెట్గా. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఇది సిల్వర్ జరీ వచ్చి శారీస్ చాలా అంటే చాలా ట్రెండింగ్ అయిపోయాయి అనమాట ఇన్స్టాలో. సో అందుకే నేను లైక్ చేసి తీసుకోవడం జరిగింది. సో ఇది మా మమ్మీ పెట్టిన శారీ అనమాట. హోప్ పుట్టింటి శారీ పుట్టింటి గాజులు అనమాట. సో హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అండ్ అలాగే ఈ శారీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, సో that నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. బాయ్.
మా పుట్టింటి శారీ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నాకైతే చాలా బూస్టప్గా ఉంటుంది. ఇక్కడైతే దేవుడి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్.
కేక్ నేనే చేస్తాను.
చూపి లాస్య కేక్ ప్రిపేర్ చేసింది ఫ్రెండ్స్ బేబీ డాల్కి.
చూడండి, నేను ఇది తింటాను. బాబీలో తను కూర్చోవచ్చు, ఏమని చేయవచ్చు.
కేక్ కట్ చేయి.
డాడీ కట్ తీసుకొస్తా. Happy birthday cutie. Daddy కత్తిదే.
ఉంది
స్పూన్ ఉంది, స్పూన్.
బ్యాక్ Side నుంచి.
Cake cutting.
ఎస్,
కూర్చోబెట్టుకో, డాల్ బాగా కూర్చోబెట్టుకో. అక్కడ కింద సరి పెట్టు స్వప్న, అది బాగా ప్రాపర్ పెట్టు. అది చెయ్యి.
Happy birthday Barbie doll. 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 Happy birthday Barbie doll.
Swapna from Bengaluru Lifestyle Vlogs. Until then, take care. Bye bye. Have a nice day. Keep watching my channel. Tata.